Audio Jungle.
Chemistry lab నుంచి రిటైర్డ్ అవుతుందంటే మాకేమవుతుందంటే, అంటే ఆమె గురించి చెప్పాలన్నప్పుడు ఆమె హస్బెండ్ రవీంద్రాచార్య అని ఉండేవాళ్ళు. మీకు కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. నైంటీ టూ నైంటీలో గ్రాంట్ అయినప్పుడు ఆయన physics lab assistant, first record physics lab record assistant ఆయన నైంటీలో. తర్వాత దురదృష్ట దురదృష్టవశాత్తు ఆయన తొంభై నాలుగులో తొంభై ఐదులో తొంభై ఎనిమిదిలో ఒక తొంభై ఎనిమిదిలో ఒక ఫస్ట్ పిఆర్సీ తీసుకున్న తర్వాత, అంటే మన మల్లికార్జున సార్, పద్మనాభ సారు మీరంతా చూసే ఉంటారు అవి, ఎందుకంటే తొంభై రెండు మనం జాయిన్ అయినాం కాబట్టి. సో అంతకుముందు వాళ్ళకైతే బాగా పరిచయం, చాలా మంచి వ్యక్తి. దురదృష్టవశాత్తు ఆయన జాండీస్తో చనిపోవడం జరుగుతుంది. తర్వాత ఈమె అప్పుడు చిన్న అబ్బాయి మన కాలేజీలోనే ఇంటర్మీడియట్, చిన్న అబ్బాయి మన కాలేజీలోనే ఇంటర్మీడియట్ ఎంపీసీ ఇంగ్లీష్ చదివే అబ్బాయి, అమ్మాయి అప్పుడు ప్రెగ్నెన్సీగా ఉంది. తర్వాత అబ్బాయి దాదాపు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు సర్వైవ్ అయి దురదృష్టవశాత్తు ఆ అబ్బాయి కూడా చనిపోవడం జరిగింది. ఈమె సంబంధించి ఈమె తొంభై తొమ్మిది కాదు రెండు వేల సంవత్సరంలో డిగ్రీ కాలేజీలో జాయిన్ అయ్యింది ఫస్ట్, అంటే బాటనీ జువాలజీ అప్పుడు అంటే
ఆ కార్యక్రమాన్ని చదివాము. ఈమె గురించి అందరికీ తెలిసిందే, చాలా సౌమ్యురాలు. తన పాటికి తనేదో అట్లా వచ్చి ప్రశాంతంగా ఎనిమిదిన్నరకు తొమ్మిదికో అంతా అటెండ్ అవుతారు. ఇక్కడనే అటెండ్ అయ్యి ఆ ల్యాబ్ విషయాలన్నీ కూడా సక్రమంగా వాళ్ళకు అనుగుణంగా చేసి పెడుతూ ఉంటుందన్నమాట. చాలా మంచి వ్యక్తి, ఎవరి విషయాలు ఏమి పట్టించుకోకుండా తన పాటికి తను ఉండేటువంటిది. అట్లాంటి ఆమె ఈరోజు రిటైర్ అవుతుంది. ఆమె దూరము అంటే మన కళాశాల నుంచి అధికారికంగా రిటైర్ అవుతుంది. అప్పుడప్పుడు వచ్చమ్మా, మీకు కావాల్సినప్పుడు వచ్చి కూర్చొని హాయిగా అందరితో కాలక్షేపం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈమె గురించిన విశేషాలు.
నిలబడమ్మా. కొడుకు పెళ్లి చేసి కొడుకు మనీలా కదా మేడం మేడం ఇచ్చినా ఒకటే, నేను ఇచ్చినా ఒకటే. వెరీ గుడ్. మీరే లేడీస్ ఇయ్యండి. ఆ పక్క.
మేడం ఇక్కడ.
ఆడికి.